ఏదైతే జగన్మోహన్ రెడ్డి గారు ఈరోజు విజయవాడ జైల్లో ఉన్నటువంటి వల్లభనేని వంశీని కలవటానికి వచ్చారు. ఆ వస్తూ వైఎస్ఆర్సీపీ వాళ్ళు హడావుడి మామూలుగా లేదు, పెద్ద ఎత్తున జనాల సమీకరణ చేయటం. ఎందుకంటే జగన్కి జనాలలో ఇంకా క్రేజ్ తగ్గలేదు. ఏదో కూటమి ప్రభుత్వం మీద అయిష్టంతో ఓట్లు వేశారు, లేకపోతే ఈవీఎంల ట్యాంపరింగ్ మీద గెలిచిందో ఏదో, ఇది ఈ మెసేజ్ని ప్రజల్లో పంపించడం కోసమని ఎక్కడికి జగన్మోహన్ రెడ్డి వెళ్ళినా ప్రతి ఒక్కరు కూడా తన శక్తికి వంచే మించి జనాన్ని సమీకరించడం అనేది ఒక టార్గెట్గా పెట్టుకున్నారు. ఇక ఆ జనాలు పోగైన తర్వాత వాళ్ళు ఆడేటువంటి గేమ్స్, తర్వాత డ్రామాలు ఒక రేంజ్లో ఉంటాయి. ఎందుకంటే రెండు వేల పార్టీ పెట్టిన దగ్గర నుంచి, రాజశేఖర రెడ్డి గారు చచ్చిపోయిన దగ్గర నుంచి ఆయన శవంతో మొదలైనటువంటి పార్టీ, ఆ తర్వాత ఓదార్పు ఓదార్స్తూ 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 పార్టీ ఆవిర్భావం చేశారు. ఆ ఓదార్పు యాత్ర తర్వాత పాదయాత్ర, పాదయాత్రతో పాటు బాబాయిది గొడ్డలిపోటు, ఇలా అన్నీ ఆ పార్టీకి కలిసి వచ్చిన అంశాలు. కాబట్టి ఆ సెంటిమెంట్ని, ఆ డ్రామాల్ని వైసీపీ వాళ్ళు అలా కొనసాగిస్తూ వస్తున్నారు. తాజాగా ఈరోజు విజయవాడలో ఒక చైల్డ్ ఆర్టిస్ట్ని దింపారు. ఆ చైల్డ్ ఆర్టిస్టు ఒక రేంజ్లో పర్ఫార్మెన్స్ చేసింది. ఏ రేంజ్లో అంటే జగన్మోహన్ రెడ్డి గారు జగన్మోహన్ రెడ్డి గారు ఇచ్చిన పేమెంట్ కంటే కూడా ఆ బేబీ పర్ఫార్మెన్స్ మాత్రం అదరగొట్టేసింది. ఒకసారి చూడండి, నా భూతో నా భవిష్యత్తు, జీవితంలో ఎవరు కూడా ఆ పర్ఫార్మెన్స్ చేయరు. జగన్మోహన్ రెడ్డి గారు ఆ కాన్వాయ్లో ఉన్నప్పుడు ఆ పాప పెద్ద ఎత్తున జగన్ మామయ్య జగన్ మామయ్య జగన్ మామయ్య అని అరవటం, ఏడుస్తూ ఉంటే ఆ అమ్మాయిని ఎత్తుకున్నటువంటి వాళ్ళ పిల్లలు మామూలుగా నాయకుని చూసినప్పుడు ఉత్సాహపడతారు, విజిల్స్ వేస్తారు, తప్పులేదు, గతంలో అన్ని నాయకుల దగ్గర కనపడుతుంది. కానీ ఇది క్వైట్ డిఫరెంట్. మరి ఏమైంది, జగన్మోహన్ రెడ్డికి ఏం కాలేదే? జగన్మోహన్ రెడ్డి అయినా బ్లామ్ బ్లాస్టింగ్ అయ్యో లేకపోతే ఇంకేదైనా జరిగో, లేదా జగన్మోహన్ రెడ్డి హత్యా ప్రయత్నం జరిగి ఏం బయటికి రాలేదే. సాధారణంగా ఒక నాయకుడు జైల్లో పడ్డాడు, ఆయన పలకరించడం కోసం ఆయన వచ్చాడు. మరి ఎందుకు అమ్మాయి అంత ఎమోషనల్గా ఏడుస్తుంది? ఏడ్చటం, జగన్మోహన్ రెడ్డి దగ్గర తీసుకోవటం, సెల్ఫీ దిగటం, జగన్మోహన్ రెడ్డికి ప్లేయింగ్ కిస్సులు పెట్టడం, ఇవన్నీ ఏంటంటే ఆ డ్రామాలు. కొడాలి నాని చెప్తాడు, సింపతి డ్రామాలు చేయటంలో జగన్మోహన్ రెడ్డిని మించిన వాళ్ళు ఇంకోరు ఎవరు లేరు. ఇలాంటి స్టంట్లు వేయటంలో వైఎస్ఆర్సీపీ పార్టీకి సంబంధించిన వాళ్ళు లో కార్యకర్తలు మించిన వాళ్ళు ఇంకోరు ఎవరు ఉండరు. అక్కడ చాలా చిన్న విషయం. సరే, జగన్మోహన్ రెడ్డిని చూసే ఎగ్జైట్ అవటం వేరు, అలాగే కొంచెం జగన్మోహన్ రెడ్డి గారు దగ్గరికి వెళ్ళి సెల్ఫీ దిగాలనుకోవడం కోరుకోవటం వేరు. కానీ ఏడుస్తూ ఆమె పెద్ద పెద్దగా అరుస్తుంటే పక్కన వాళ్ళ ఎత్తుకున్న వాళ్ళ నాన్న నవ్వుతున్నారు. అంటే ఇది ఒక స్క్రిప్ట్లో భాగం, సెంటిమెంట్ రా రాజేయటం. ఏంటి బయట ప్రజలు అరే జగన్మోహన్ రెడ్డికి క్రేజ్ తగ్గలేదు, జగన్మోహన్ రెడ్డి ఫాలోయింగ్ తగ్గట్లేదు, జగన్మోహన్ రెడ్డి గారు ఏదో ఈవీఎంల వల్ల ఓడిపోయాడు తప్ప నుంచి ప్రజల్లో వ్యతిరేకత ఓడిపోలేదు, చిన్నపిల్లలు కూడా జగన్మోహన్ రెడ్డి మావయ్య మావయ్య అని కలవరిస్తున్నారు అనేటువంటి ఒక మెసేజ్ని ప్రజల్లోకి తీసుకెళ్లాలని వైఎస్ఆర్సీపీ తాపత్రయపడుతుంది. వైఎస్ఆర్సీపీ దానికోసం అనునిత్యం ఇలాంటి ఇలాంటి చైల్డ్ ఆర్టిస్టులను తీసుకొచ్చేసి ఒక డ్రామాని క్రియేట్ చేస్తారు. మీరు చూడండి, రెండు వేల ఇరవై నాలుగు ముందు ఎలక్షన్స్ ప్రచారంలో జగన్మోహన్ రెడ్డిని చూడటం కోసం అని కొంతమంది మహిళలు చెప్పులు లేకుండా రోడ్ల మీద పరిగెత్తారు. ఎందుకు చెప్పులు వేసుకుని పరిగెత్తవచ్చు కదా, చెప్పులు లేకుండా పోవటం, ఆ సెక్యూరిటీస్ ఎలో చేయటం, ఫోటోలు తీసుకోవటం, ముద్దులు పెట్టడం, అబ్బో అదొక డ్రామా. రాష్ట్ర ప్రజలందరూ కూడా క్లియర్గా అర్థమైంది. ఈ రెండు వేల పంతొమ్మిదిలో బాబాయిని లేపేసినటువంటి అప్పుడు గొడ్డలిపోటు వేసి డ్రామాలు ఆడినట్టు ఇప్పుడు కూడా డ్రామాలు ఆడుతున్నాడు. ఇక ప్రజలు ఎవరూ కూడా డిసైడ్ అయిపోయారు, అమ్మో జగన్మోహన్ రెడ్డికి అవకాశం ఇవ్వకూడదు అని ప్రజలకు పిక్చర్ క్లియర్గా అర్థమైపోయింది. ఎందుకంటే ఇలాంటి డ్రామాలు ప్రజలు ఒకసారి నమ్ముతారు, రెండుసార్లు నమ్ముతారు. ఇంక పొద్దాకలు ఇదే డ్రామా ప్లే చేస్తుంటే ఎవరు నమ్ముతారు? ఇలాంటి చైల్డ్ ఆర్టిస్ట్ని తీసుకొచ్చి లేదా చిన్నపిల్లల చేత మామా మామా జగన్ మామా అనేది ఒక పాటలు పాడించడం ఇవన్నీ ఏంది అసలు, ఏంది కథ జగన్మోహన్ రెడ్డి? మన దగ్గర సబ్జెక్టు లేకపోతేనే, మన దగ్గర విషయం వీక్గా ఉంటేనే పబ్లిసిటీ పీక్గా పెట్టుకుంటాం. అవసరమా? నిజంగా నువ్వేదో మంచి చేస్తే, నిజంగా నువ్వేదో చేసి ఉంటే ప్రజలు ఖచ్చితంగా నీకు బ్రహ్మరథం పడతారు. ప్రజల్లో పదకొండు సీట్లు ఇవ్వరు కదా, ఆ మాత్రం ఇంగిత జ్ఞానం లేకపోతే ఎట్టా చిన్నపిల్లల్ని తీసుకొచ్చేది, చిన్నపిల్లల్ని ఆ సభల్లో తీసుకొచ్చేదన్నా జరగడానికి జరిగితే నీ పబ్లిసిటీ పిచ్చి కోసం ఆ పిల్లల జీవితాన్ని నాశనం చేయటం ఎంతవరకు కరెక్ట్ జగన్ గారు? మీరైనా ఆలోచించుకోండి. ఒకవేళ అంత పెద్ద క్రౌడ్లో ఏదైనా జరగడానికి జరిగితే ఎవరిది బాధ్యత, ఎవరు రెస్పాన్సిబిలిటీ అవుతారు, ఎవరు రెస్పాన్సిబిలిటీ తీసుకుంటారు? కనీసం ఆ ఆలోచన ఉందా? అవన్నీ ఏం అవసరం లేదు. ఏది జరిగినా ఏం జరిగినా ప్రభుత్వం మీద దోసేస్తారు, ప్రభుత్వ వైఫల్యం, ప్రభుత్వం చేతకాంతనం అని చెప్పేస్తారు. కాబట్టి ఇలాంటివన్నీ కూడా బంద్ చేసి ఇలాంటి చైల్డ్ ఆర్టిస్టులతోటి ఇలాంటి ఎన్ని చిన్నప్పుడు చూశారు, ప్రజలందరూ కూడా అర్థమైపోయింది ఇది పాత చింతకాయ పచ్చడే, ఈ పాత చింతకాయ పచ్చడి ఫార్ములా మళ్ళీ ప్రయోగిస్తే ప్రజలు ఎవరు నమ్మే పరిస్థితి లేదు. ఇప్పుడు ఏంటి ఈ పాపను చూసినామంటే రాష్ట్ర ప్రజలందరూ అబ్బో జగన్కి ఏం క్రేజ్ ఉంది, జగన్ని మామూలుగా లేదు, చిన్నపిల్లలు కూడా కలవరిస్తున్నారు, జగన్మోహన్ రెడ్డి కోసం గుండెకాయ ఇచ్చే పరిస్థితిలో ఉన్నారు అనేటువంటి మెసేజ్ ప్రజల్లో తీసుకెళ్ళాలని ప్రయత్నం చేస్తున్నారు వైసీపీ నాయకులు. కానీ అది జరగదమ్మా, రాష్ట్ర ప్రజలకు క్లియర్గా అర్థమైంది. జగన్మోహన్ రెడ్డి వస్తే ఇక ఈ రాష్ట్రం బాగుపడదని చెప్పి రాష్ట్ర ప్రజలు అర్థం చేసుకున్నారు. అదే చైల్డ్ ఆర్టిస్ట్ తోటి సాక్షిలో ఒక ఇంటర్వ్యూ పెట్టించారు, చూడండి.
ఎప్పుడు వీళ్ళు వచ్చారో అసలు మాకు ఇంట్లో ఇబ్బంది అవుతుంది. ఇప్పుడు ఇప్పుడైతే మాకు అమ్మ ఒడి రావట్లేదు, ఏమీ రావట్లేదు. అసలు మాకైతే చాలా ఇబ్బందిగా ఉంది పరిస్థితి మాకు ఇంట్లో. మాకు ఫీజు కట్టడానికి కూడా మా దగ్గర అంటే ఆయన ఆయన వచ్చినప్పుడేమో పదిహేను వేలు వచ్చాయి ఫీజు కట్టే వాళ్ళము. ఇప్పుడు ఈయన వచ్చి పదిహేను వేలు కూడా ఇవ్వట్లేదు. అసలు మాకు ఫీజే కట్టడానికి కూడా చాలా ఇబ్బంది పడుతున్నాము. అందుకని ఇప్పుడు అది చాలా.
అందుకని ఇప్పుడు ఏం చేద్దాం, కూటమి ప్రభుత్వాన్ని రద్దు చేసి మళ్ళీ జగన్మోహన్ రెడ్డి ముఖ్యమంత్రిని చేద్దామా? జగన్మోహన్ రెడ్డి తీసుకెళ్లి సింహాసనం మీద కూర్చోబెట్టి పోయి జగన్మోహన్ రెడ్డి బట్టలు నొక్కుతా ఉంటే అమ్మఒడి డబ్బులు మీకు పడితే పోయి బళ్ళలో పోయి చదువుకుంటారు, అంతేనంటవా? ఇప్పుడు మీ అమ్మఒడి కోసం కూటమి ప్రభుత్వాన్ని రద్దు చేసి జగన్మోహన్ రెడ్డికి అధికారం ఇవ్వాలంటావు. జగన్మోహన్ రెడ్డి ఎప్పుడు ఇచ్చాడమ్మా? రెండు వేల ఇరవైలో జనవరిలో ఇచ్చాడు. తర్వాత రెండు వేల ఇరవై ఒకటి జనవరి పదకొండో తారీఖు పన్నెండో తారీఖు మామయ్య బాత్రూముల క్లీనింగ్కి దానికి మామయ్య ఒక వెయ్యి రూపాయలు తీసుకుంటాడన్నాడు. తర్వాత ఏం చేశాడు, మామయ్య తీసుకుంటే అత్తయ్య ఊరుకునిద్ది, అత్తయ్య కూడా ఇంకొక వెయ్యి వేశారు, పదమూడు వేలు వేశాడు. మధ్యలో ఒక ఇయర్ ఏం చేశాడు, కరోనా ఎకానమిక్ ఇయర్ లేదు, పాండమిక్ సిచ్యువేషన్ కాబట్టి మేము ఇయ్యలేమన్నారు. తర్వాత ఏం చేశాడు, ఫీజు విద్యార్థులను తగ్గించుకోవడానికి కోసం కరోనా టైంలో యాభై శాతం హాజరుంటేనే మేము మీకు అమ్మఒడి ఇస్తామన్నాడు. దానికి ఖచ్చితంగా అటుగార్చి ఇటుగార్చి నీరుగార్చి అమ్మఒడికి పంగనామం పెట్టాడు. ఆయన ఇచ్చిన దాకా అసలు ఇంకా మేము చదువుకోలేదు, బళ్ళకు బాగలేదు, బళ్ళే చూడలేదు, బళ్ళే మాకు తెలియదు. ఏంటమ్మా ఈ పేటీఎం మాటలేంటి? జగన్మోహన్ రెడ్డి రాకముందు ఇంతకుముందు చదువుకోలేదా? జగన్మోహన్ రెడ్డి రాకముందు ఇంతకుముందు స్కూళ్ళకి వెళ్ళలేదా? జగన్మోహన్ రెడ్డి రాకముందు ఇంతకుముందు స్కూల్ ఫీజులు కట్టుకోలేదా? ఏనా విద్యార్థులకు ఇంటర్ డిగ్రీ విద్యార్థులకు విద్యా దీవెన వసతి దీవెన అని చెప్పి అకౌంట్లో డబ్బులు వేస్తారని అప్పుడు మూడు వేలు అప్పుడు రెండు వేలు వేస్తే కాలేజీల్లో బకాయిలు పడి చాలామంది విద్యార్థులు సర్టిఫికేట్లు కూడా తెచ్చుకోలేని పరిస్థితి ఏర్పడింది. మరి వాళ్ళ బాధ ఎవరికి చెప్పుకోవాలి, ఎవరికి తీర్చాలి? నేను అడుగుతున్నా, నీకు పదిహేను వేలు పదమూడు వేలు ఇస్తాను సరిపోయిందని అంటే ఇవాళ జగన్మోహన్ రెడ్డి అధికారంలోకి వచ్చాక మరి అనేక లక్షల కోట్ల రూపాయలు అప్పులు చేసి ప్రజల మీద భారం పెట్టాడు. వాటి బాధ్యత ఈరోజు రేపటి పౌరులు మీ మీదే పడుద్ది. కాబట్టి ఇలాంటి చైల్డ్ ఆర్టిస్టులను తీసుకొచ్చి చిన్న చిన్న ఆర్టిస్టుల చేత చెప్పించడం, లేకపోతే వాళ్ళకి సాన పట్టించి బయటికి తీసుకురావటం. నేను అడుగుతుంది ఏంటి, ఇలా ప్రభుత్వం వచ్చి నిండా ఎనిమిది నెలలు కాలేదు, ఇంకా ఒక నెలలో రెండు నెలల్లో సర్దుబాట్లు చూసుకొని వేస్తారు, పథకాలు ఇంప్లిమెంట్ చేయాలని వాళ్ళు కూడా సిద్ధంగా ఉన్నారు. ఈలోపే అసలు జగన్మోహన్ రెడ్డి వచ్చి మొత్తం విద్యా వ్యవస్థలనే సమూలంగా మార్పు చేశారని చెప్పేసి చెప్పడం ఏంటి? సరే నేను కూడా ఏమంటున్నాను, నువ్వు అంత అంటున్నావు కదా, జగన్మోహన్ రెడ్డి మా ఎట్ట నాడు నేడుతో స్కూళ్ళను అద్భుతంగా తయారు చేసాం, డిజిటల్ విద్యాబోధన తీసుకొచ్చా, అలాగే యూనిఫామ్, స్కూల్ బెల్ట్ అన్ని బాగా తీసుకొచ్చారు కదా, మళ్ళీ ఎందుకు ప్రైవేట్ స్కూల్ పోయి పదిహేను వేలు ఫీజు కట్టడం? ఆ అన్న జగనన్న నాడు నేడులో చదువుకోవచ్చు కదా, బాగుంటుంది. కాబట్టి ఇలాంటి క్యారెక్టర్ ఆర్టిస్టులు బుడబుడ క్యారెక్టర్స్ని తీసుకొచ్చి ప్రజల ముందు రుద్దే ప్రయత్నం చేయమాకండి. ఈ సింపతి డ్రామాలు, ఈ సింపతి నాటకాలు ప్రజలందరూ కూడా అర్థమైపోయి ఇక జగన్మోహన్ రెడ్డి ఇలాంటి చైల్డ్ ఆర్టిస్టులను ఆఫ్ చేస్తే బాగుంటుంది. లేదు ఇట్లాగే పోతాం, రెండు వేల పంతొమ్మిది ముందులాగే పాదయాత్రలు పెడతాం, ముద్దులు పెడతాం, అలాగే కనిపించిన వాళ్ళకి హామీలు ఇస్తాం, కోడికత్తి డ్రామా లేకపోతే చిన్నాయన లేపేసిన ఇలాంటి డ్రామాలన్నీ పే చేస్తే రానున్న రోజుల్లో ప్రజలు మిమ్మల్ని ఇంకసారి సింగిల్ డిజిట్కి సింగిల్ డిజిట్కి పరిమితం చేస్తారు. ఇప్పుడు ఏంది, ఈ అమ్మాయి పదిహేను వేల కోసం కూటమి ప్రభుత్వాన్ని గద్దె దింపేసి జగన్ ముఖ్యమంత్రిని చేయాలి, అంతేగా సాక్షి డిమాండ్. సాక్షి ఇప్పుడు డిమాండ్ అదే చేస్తుంది. కొంచెమన్నా సిగ్గుండాలి ఇలాంటి డ్రామాలు మొదలు పెట్టడానికి. రాష్ట్ర ప్రజలందరూ మీరేంటో తెలిసిపోయింది కాబట్టి గులకరాయి డ్రామా అన్నా ఆ డ్రామా తర్వాత రాష్ట్ర ప్రజలు మిమ్మల్ని పదకొండు సీట్లకే పరిమితం చేశారు. ప్రతిపక్ష హోదా కూడా ఇవ్వలేదంటే ఇలాంటి ఎక్స్ట్రాలు, ఇలాంటి చైల్డ్ ఆర్టిస్టుల చేత వాళ్ళ జీవితాలు నాశనం చేయటం, వాళ్ళ చేత ఇంటర్వ్యూలు ఇప్పించడం, ఏంటి అంత పెద్ద స్టేజ్లు కట్టి దాని మీద జగన్ మామ మామ జగన్, ఏమమ్మా గతంలో ఎప్పుడు మీరు చదువుకోలేదా? గతంలో ఎప్పుడు విద్యా వ్యవస్థలో మార్పులు రాలేదా? ఏంటి నన్ను మొత్తం వ్యవస్థనే మార్చినటువంటి ఒక ఉద్యమకారుడు, లేకపోతే మన ఆంధ్రప్రదేశ్ తలరాతను మార్చినటువంటి ఒక విధాత అన్నట్టు బ్రహ్మరథం పట్టాలనేటువంటి పెయిడ్ ప్రచారం చేస్తున్నారు. ఎంతమంది జీవితాలు నాశనం అయిపోయినాయి, ఎంతమంది జీవితాలు ఈరోజు చిందరబందర అయిపోయినాయి, రాజధాని రైతుల పరిస్థితి ఏంటి, అమర పోలవరం ప్రాజెక్టు ప్రజల పరిస్థితి ఏంటి? ఇంతమంది జీవితాలు నాశనం చేసినటువంటి వ్యక్తిని ఇలాంటి డ్రామాలు, ఇలాంటి అసలు ఇలాంటి చైల్డ్ ఆర్టిస్ట్ని ఇంకొకసారి కనపడ్డావు అనుకో, పేటిఎం స్కూల్లో వేసేస్తాను నిన్ను గ్యారంటీగా. అక్కడికి వెళ్ళి పేటిఎం కరో అని అసలు పరిస్థితి ఏర్పడితే ఇప్పటికైనా మూసుకొని, ఇప్పటికైనా ఇలాంటి డ్రామాలు ఇలాంటివన్నీ కట్ చేసి స్కూల్కి వెళ్ళి చదువుకోమ్మ, మంచి మార్కులు వస్తే మంచి ఉద్యోగం వస్తుంది. లేదనుకో ఈ వైసీపీ లాగానే పిక్ పౌడరో గంజాయో లేకపోతే మన శ్యామలక్కలాగా డాన్స్ పార్టీలో చేసుకోవాల్సిన పరిస్థితి ఏర్పడుతుంది.